అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. అన్న, గుడ్ ఈవినింగ్ అన్న. నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఈవినింగ్. పడిపోతే మా అల్లుంది ఈరోజు మ్యారేజ్, అందుకే వీడియోలు రోజుకు నాలుగైదు పెడతా, నాలుగైదు పెడతా అన్న. ఈరోజు రెండే పెట్టినా. మా అల్లుడిని ఈరోజు మ్యారేజ్ కాబట్టి మనం కంపల్సరీ చూపిస్తా, చూపిస్తా, అందరం చూపిస్తా. బోల్ రే, ఎందుకు పెట్టా?
మామయ్య, నా పెళ్లి కాబట్టి వీడియోలు పెట్టట్లేదు, కొంచెం సపోర్ట్ చేయండి.
సపోర్ట్ చేయండి. మా అల్లుని పెళ్లి కాబట్టి ఈరోజు వీడియోలు నాలుగు పెట్టాలి, రెండే పెట్టినా, అది కూడా ఓకేనా? మా అల్లుడికి విషెస్ అందరూ 50,000 మంది, 60 మంది మొత్తం విషెస్ తెలపాలి, కామెంట్ రావాలి. పోతే ఇదంతా మా యూట్యూబ్ ఫ్యామిలీ, నా ఫ్యామిలీ ఇది. నా ఫ్యామిలీ మొత్తం, మా అన్న మొత్తం, మా పిల్లలు, మా అల్లుళ్ళు మొత్తం ఇంకా మా ఫ్యామిలీ నుంచి మా బావుండు చూడొచ్చు, మా చెల్లెళ్ళు, ఆల్ ఫ్యామిలీ చూసిరుగా. ఇంత ఫ్యామిలీ నుంచి ఈరోజు వీడియోస్ పెట్టట్లేదు, సపోర్ట్ చేయండి, అర్థం చేసుకోండి. ఈరోజు అసలు ఇంత టైం వీడియోస్ పెట్టలే. మా బావ ఒక్కసారి, మా అజీజ్ బావ, హైదరాబాద్ ఎల్బీ నగర్ ఉప్పల్ ఫేమస్, నాగోల్ రిలయన్స్ మాకు ఫేమస్. ఆడికి వస్తే మాత్రం ఏదైనా ఉంటే కాల్ చేయండి, ఓకేనా? రైట్.